ఆనాడు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ కోటేసినారు కాంగ్రెస్ పార్టీని సరితమ్మని ఓడించడానికి ఇవాళ మహబీనగర్ జిల్లాలో బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీని గెలిపించడానికి కుమ్ముక్కు రాజకీయాలు చేస్తున్న సోదరులారా ఒక్కసారి ఆలోచన చేయండి ఇవాళ సిట్టింగ్ ఎంపీ మన్నటి వరకు ఏడుకేడు వాళ్ళ చేతులనే ఎమ్మెల్యేలు ఉండే ఒక్కడు కూడా ఊర్లకి వస్తలేడు ఒక్కడు కూడా కారుకు ఓటు అడుగుతలేడు అంటే ఆ పార్టీ చచ్చిందా లేకపోతే వీళ్ళు వదిలేసిందా అని నేను అడుగుతున్నా మోడీకి తాకట్టు పెట్టింది నాకు తెలుసు కేసీఆర్ బిడ్డ బెయిల్ కోసం ఇవాళ కాంగ్రెస్ ను ఓడించడం కోసం నరేంద్ర మోడీతో చీకటి ఒప్పందంలో భాగంగా మహబూబ్ నగర్ చేవెల్ల మల్కాజ్గిరి భువన్గిరి జైరాబాద్ ఐదు పార్లమెంట్లలో చంద్రశేఖర్ రావు నరేంద్ర మోడీని గెలిపించడానికి సుపారి తీసుకొని బిఆర్ఎస్ కార్యకర్తలు ఇవాళ బొంద వాళ్ళ ఆత్మ గౌరవాన్ని మోడీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టిండు బీఆర్ఎస్ నాయకులారా మీరు ఆలోచన చెయ్యండి లక్షలాది మంది కార్యకర్తలు ఇతర పార్టీలు జైలుకు పోయినప్పుడు కేసీఆర్కు దుఃఖం లేదు నాలాంటివని బిడ్డ లగ్గం ఉంటే కూడా వదలకుండా జైల్లో పెట్టినప్పుడు ఆయనకు బాధ తెలివలేదు కానీ బిడ్డ జైలుకు పోగానే మోడీ దగ్గర తెలంగాణను తాకట్టు పెట్టిండు ఇది తెలంగాణ ఆత్మ గౌరవానికి మంచిద ఒక్కసారి ఆలోచన చేయండి బీఆర్ఎస్ కార్యకర్తలారా బీఆర్ఎస్ నాయకులారా ఆత్మ పరిశీలన చేసుకోండి ఐదు నిమిషాలు గుండెల మీద చేసుకొని ప్రశాంతంగా ఆలోచన చేయండి ఎందుకు రావు ఇయాల మీ పార్టీని తీసుకెళ్లి మోడీకి బీజేపీకి తాకట్టు పెట్టండు ఇవాళ మైబీ నగర్ లో ఎందుకు బీఆర్ఎస్ వాళ్ళను బీజేపీకి ఓట్లు వేయమంటు ఇవాళ చేవెళ్లలో బీఆర్ఎస్ నాయకులను బీజేపీ వాళ్ళకు లొంగిపోమంటు మల్కాజ్గిరిలో మీ ఓట్లు బదిలీ చేయండి అని చెప్తున్నాడు భువనగిరిలో ఎందుకు చెప్తుడు జహీరాబాద్లో ఎందుకు చెప్తుడు ఎందుకంటే ఈ ఐదు సీట్లు మొత్తం పద్నాలుగులో ఈ ఐదు సీట్లు మనం గ్యారెంటీగా గెలుస్తాం ఈ అన్నింటినీ దెబ్బతీస్తే రేవంత్ రెడ్డిని దెబ్బతీయొచ్చు అని ఒక ఆలోచన చేస్తున్నాడు నా మీద కోపం ఉంటే నా మీద చూపియండి చేతనైతే నాతో కొట్లాడు మీరు మొగోళ్ళైతే మా కార్యకర్తలతో కొట్లాడండి రండి గ్రామాలలోకి అడగండి ఓట్లు మేము తప్పులు చేస్తే ప్రజలకు చెప్పండి వంద రోజుల్లో నన్ను గద్దె దించమంటున్న కేసీఆర్ కానీ పదేళ్ళు గద్దె మీద ఉన్న మోడీని ఎందుకు గద్దె దించమంటలేడు మిత్రులారా మీరు ఆలోచన చేయండి వంద రోజుల్లో నేను ఇన్ని పనులు చేసిన ఇంకా చేయాల్సినవి ఉన్నాయి ఇవాళ ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఇవాళ రైతు రుణమాఫీ నేను చేయలేకపోయినా అందుకే ఈ నారాయణపేట గద్దె మీద నుంచి తెలంగాణ రైతాంగానికి అరవై తొమ్మిది లక్షల రైతులకు నేను మాట ఇస్తున్నా ఆగస్టు పదిహేను తారీఖు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి తీరుతా ఎట్లయితే మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం పూర్తి చేసిను ఎట్లయితే ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఇచ్చినో ఎట్లయితే ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చిన్నో అట్లనే పంద్ర ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా ఏక కాలంలో ఏక మొత్తంలో మీకు రుణమాఫీ చేసే బాధ్యత నాది మీ బిడ్డ నేను ఇదే కాదు ఐదు వందల రూపాయలు బోనస్ అన్నాడు వచ్చేసారి పండించే ఓట్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి ప్రతి గింజ చివరి గింజ వరకు కొనుగోలు చేసే బాధ్యత నాది నా తెలంగాణ రైతాంగ సోదరులకు నేను మాట ఇస్తున్న మిత్రులారా అందుకే మిత్రులారా మీ బిడ్డ ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి ఉన్నాడు మనం ఏదన్నా చిన్నదో పెద్దదో ఎమరుపాటుగా ఉన్నా కునుకు తీసినట్టు కళ్ళు మూసుకుంటే కుట్రలు ఉన్నాయి కత్తులు తీసుకొని బయలుదేరి ఇవాళ ముందలనే యుద్ధం కాదు ఎనకాల కూడా యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చింది బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు కుట్రలు బిడ్డ బెయిల్ కోసం బీఆర్ఎస్ ను తాకట్టు పెట్టి ఐదు పార్లమెంట్ల బీజేపీని గెలిపిస్తా అని కేసీఆర్ సుపారీ తీసుకున్నాడు నరేంద్ర మోడీకి లొంగిపోయిండు బిఆర్ఎస్ కార్యకర్తలారా తస్మ జాగ్రత్త మిమ్మల్ని మోడీకి తాకట్టు పెట్టిండు బిడ్డ బెయిల్ కోసం మా కార్యకర్తలకు కూడా నేను చెప్పదలుచుకున్నా మీరు అప్రమత్తంగా ఉండండి వాళ్ళంతా ఒక్కటైనరు ఏకమైనరు ఎట్లైనా ఎట్లయినా మనల్ని పడగొట్టాలి మనల్ని ఓడగొట్టాలనే కుట్ర జరుగుతుంది ఎమ్మెల్యే ఎన్నికల కంటే కూడా ఎక్కువ కష్టపడాలి ఎక్కడ కూడా నాకు తెలిసానో నాకు కావాల్సిన వాళ్ళనో మా చుట్టపోలానో అప్రమత్తంగా ఉంటే ఇవాళ ఈ అధికారంలో ఉండే కార్యకర్తలకు మేలు చేయాలన్న ఆలోచనతో మనకంత నష్టం జరుగుతుంది ఈ ఎన్నికలైన మరుక్షణం సర్పంచ్ ఎంపీటీసీ ఎంపీపీ జడిపిటీసీ స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి ఇవాళ మీరు ఊర్లలో పట్టు వదిలిందంటే రేపు ఎవడో ఒకడు మోపవుతాడు వాడు సర్పంచ్ వస్తాడు ఓడి వార్డు మెంబర్కి వస్తాడు వాడు ఎంపీటీసీకి వస్తాడు వాడు ఎంపీపీకి వస్తాడు జడిపిటీసీకి వస్తాడు రేపు మీ ఎన్నికలలో కూడా మీకు తలకాయ నొప్పి అవుతుంది ఎన్నికల ఖర్చు తడిసి మోపేడైతుంది ఎంపీ ఎన్నికలైన ఎంబడే రెండు నెలలు తిరగకుంది మీ స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టే బాధ్యత నాది మిమ్మల్ని గెలిపించే బాధ్యత నాది ఇవాళ ఎవరైతే బూతులాల మెజారిటీ తెస్తారో ఎవరైతే పార్టీ జెండా కష్టపడి మోస్తారో ఎవరైతే పార్టీ గెలుపులో భాగస్వాములుగా ఉంటారో వాళ్ళందరినీ గుర్తు పెట్టి ఎట్లయితే శంకర్ కు శ్రీహారికి సరితకు పర్ణికకు అరవింద్ కో లేక అన్విరుద్ధ్ కో మధుకో ఎన్ఎంకో ఎట్లయితే కష్టపడ్డోళ్లకు టికెట్లు ఇచ్చినామో మీకు టికెట్లు ఇచ్చి గెలిపించుకునే బాధ్యత పార్టీ తీసుకుంటుంది మిత్రులారా మీ శ్రమ ఊరికే పోదు మీ త్యాగం గాలికి వదిలేయము మీ త్యాగాన్ని గుర్తుపెట్టుకుంటాం మీకు అవకాశాలు కల్పిస్తాం రేపు జరగబోయే ఎన్నికలలో ఇవాళ గ్రామాలలో ఇందిరమ్మ కమిటీలు వేయాలనుకున్నాం ఇల్లు ఇచ్చినా పెన్షన్ ఇచ్చినా గ్యాస్ సిలిండర్ ఇచ్చినా రాజు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినా రేషన్ కార్డు ఇచ్చినా ఏది ఇచ్చినా ఇందిరామ కమిటీల నియమించి ఆ కమిటీల ద్వారా గ్రామాలలో మీ చేతనే పేదవాళ్లకు పంచి పిచ్చి పేదల్ని ఆదుకునే బాధ్యత మీ చేతుల్లో